మిత్రులందరికీ నమస్కారం. నిన్న తిరుపతి జిల్లాలో కాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి వ్యాఖ్యలన్నీ కూడా ఈ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వాటిని ఖండిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఆ ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కాదు, ఆ పార్టీ అధినేత భావాలు ఏమున్నాయో ఆ భావాలు వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ఈ తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులు అందరి నోట్లోంచి వస్తున్నాయి. అయితే రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఏం చేస్తాము, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, ప్రజలకు ప్రభుత్వం ఎలాగ పెద్ద దిక్కుగా ఉంటుంది అనే అంశాలు చెప్పాల్సిన సమయం ఇది. అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిపి పొత్తు పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో ఏమేమైతే ప్రజలకు చెప్పారో ఆ చెప్పినవన్నీ అబద్ధాలని, ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఐదు సంవత్సరాల పరిపాలన అందించి ప్రజలతో చీకొట్టించుకుని కేవలం ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి వాళ్ళకి. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు బరిలో దిగుతూ అదే టీము తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్నికలకి వెళ్తూ ప్రజలకు ఏం చేస్తామని చెప్తే ప్రజలు ఎలాగో నమ్మే పరిస్థితులు లేరు. సో ప్రజలకు ఏం చేస్తామని మనం చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీ నాయకుల్ని విమర్శించుకుంటూ దుష్ప్రచారంతోనే రేపు ఎలక్షన్లో గెలవాలనే ఆలోచనతో ఉన్నారు. అయితే ఎన్నికల ప్రక్రియలో ప్రతిపక్ష ప్రతి పార్టీ రెండో పార్టీని విమర్శించడం, వారి తాలూకా భావాలని వాళ్ళ తాలూకా విధానాలని విమర్శిస్తూ ఎలక్షన్కి వెళ్ళటం అనేది అది సహజంగా జరిగేది. అయితే ఇప్పుడు పార్టీని విమర్శించడం మానేసి ఈరోజు ప్రభుత్వంలో ఒక అద్భుతమైన వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ.
ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడాల్సి వస్తే ప్రపంచంలో ఎప్పుడు కూడా ఇలాంటిది ఎప్పుడు ఇలాంటి వ్యవస్థ అంటే ఒకటి రాలే. వాలంటీర్ వ్యవస్థ అయినా సచివాలయం వ్యవస్థ అయినా ప్రతి ఎన్నికల్లో ప్రజలు ఓటేసేటప్పుడు కోరుకునేది వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు. మన దేశంలో వ్యవస్థలు గతంలో ఎలా ఉండేయో మనందరికీ తెలుసు. ఆ వ్యవస్థలు మారాలని, విధానాలు మారాలని గతం వ్యవస్థలోకి వెళ్దాం. ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు మనం చూసాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సంక్షేమం అందించడానికని పథకాలు ఇస్తున్నప్పుడు ఒక పెద్ద సామెత ఉన్నది. ఢిల్లీలో ఒక పేద కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక వంద రూపాయల నోటు పంపిస్తే అది పేదోడికి చేరేటప్పటికి పది రూపాయల నోటు కింద మారిపోతుందని ఒక పెద్ద సామెత ఉన్నది. అంటే ఈ తొంభై రూపాయలు వ్యవస్థలోనే వ్యవస్థ ఆ తొంభై రూపాయల అవినీతిని తొంభై రూపాయలు తీసుకునే అవినీతి ప్రక్రియలు చేసేది. గతంలో జన్మభూమి కమిటీలైనా పూర్వం ఉన్న వ్యవస్థలైనా మీకు అందరికీ తెలుసు అది. అయితే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజలు ఇది ఏమైతే కోరుకుంటారో ఆ వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు రెండు కూడా వచ్చాయి. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. ఈరోజు పూర్వం సామెతలాగా వంద రూపాయల నోటు పేదోడికి వెళ్ళేటప్పుడు పది రూపాయల నోటు కూడా మారిపోవడం లే. ఇప్పుడు మూడు వేల రూపాయల పెన్షన్ ఉన్నది. మూడు వేల రూపాయలు ఒక్క రూపాయి అవినీతి అవ్వకుండా మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ వెళ్తుంది. ఈరోజు ప్రతి ఒక్క పథకం ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఈరోజు చక్కగా ప్రతి కుటుంబానికి వెళ్తుంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ ఎస్కోట్లో నేనే. ఎనభై ఆరు వేల కుటుంబాలు ఉంటే ఎనభై వేల కుటుంబాలను కలిశాను గడప గడపకి మన ప్రభుత్వంలో. ఏ ఒక్క కుటుంబంతో మాట్లాడినా అమ్మ మీకు వచ్చే ఏ పథకంలోనైనా పెన్షనే కాదు, అమ్మఒడి పథకం ఉన్నది, చేయూత పథకం ఉన్నది, వైఎస్ఆర్ ఆసరా ఉంది, రైతు భరోసా ఉంది. ఇవి కాకుండా ఇంకా ఎన్నో పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా అది అందే పథకాలు ఈ ఐదు. ఏ కుటుంబానికి వెళ్ళినా కనీసం అందులో మూడు నుంచి ఐదు పథకాలు, కొన్ని కొంతమందికి అయితే పేదలకి ఇల్లులు, విద్యా దీవెన ఇవన్నీ కలుపుకుంటే ఏడు ఎనిమిది పథకాలు అంది. ఏ ఒక్క కుటుంబం కూడా రూపాయి మా దగ్గర లంచం ఎవరైనా తీసుకున్నారని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకం ఇల్లు కదలకుండా వచ్చిందని ప్రతి ఒక్క కుటుంబం మాకు చెప్పింది. ఎవరి ద్వారా వచ్చింది అంటే వాలంటీర్ ద్వారా. అరవై సంవత్సరాల వయసు నిండంగానే వాళ్ళకి పెన్షన్కి అప్లై చేయడం, నలభై ఐదు సంవత్సరాల వయసు నిండంగానే మహిళలకి ఈ చేయూత పథకం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు సార్లు.
ఇలా ఏ పథకం తీసుకున్నా రూపాయి అవినీతి లేకుండా అందించగలగడం అనేది ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరగలే. అలాంటి అద్భుతమైన ఒక వాలంటీర్ వ్యవస్థని ఈరోజు పేదోళ్ళు బాబు ఈరోజు అన్నంతో కూర పెట్టుకుని తిని బతకగలిగే అవకాశం మాకు వచ్చింది ఈరోజు జగన్ బాబు ముఖ్యమంత్రి అవడం వల్ల. అమ్మ మీకు ఎవరమ్మా ఈ పెన్షన్ ఇప్పిస్తున్నారు, ఎవరమ్మా మీకు ఈ అమ్మఒడి ఇప్పిస్తున్నారు, ఎవరమ్మా ఇవన్నీ చేశారంటే ముందు ఆ వాలంటీర్ పేరు చెప్తారు, తర్వాత జగన్ గారి పేరు చెప్తారు, ఆ తర్వాత అసలు మా గురించి మాట్లాడనే మాట్లాడరు. అలాంటి అద్భుతమైన వాలంటీర్ వ్యవస్థ కరోనా టైంలో ప్రపంచం అంతా గడగడలాడిపోతూ ఉంటే ఇప్పుడు సోకాల్డ్ ఈ తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళ కుమారుడు లోకేష్ కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళు అసలు ఆంధ్రాలోనే ఉన్నారా? హైదరాబాద్లో చక్కగా అక్కడ ఉండి వాళ్ళ ఇళ్లల్లోనేమో ఐసోలేషన్ అనుకుంటే వాళ్ళకి డాక్టర్లు తెప్పించుకుని వైద్యం అక్కడ చేసుకున్నారు. కానీ ఈ కరోనా ప్రజలు బాధితులకి నేరుగా ఇంటికి వెళ్ళి వాళ్ళకి రేషన్ ఇచ్చి, వాళ్ళకి మందులు ఇచ్చి, ఆ టైంలో కోవిడ్ ఐసోలేషన్ సెంటర్స్ అని, అదేవిధంగా ఇంకా వాళ్ళకేమో ఎవరెవరైతే ఈ కోవిడ్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి హాస్పిటల్లో వైద్యం చేయించుకునే దానికి మొత్తం చేసింది ఈరోజు వాలంటీర్ వ్యవస్థ. భారతదేశంలోని నూ లక్ష నూట నలభై కోట్ల జనాభా ఉంటే ఒక ఐదు కోట్ల పైగా ఉన్న ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ప్రజలందరూ కరోనాలో బతికి బట్టకట్టగలిగారు. అదంతా దానికంతటి కారణం వాలంటీర్లే. అలాంటి వాలంటీర్ల మీద ఈరోజు దండయాత్ర చేస్తే ఏ కుటుంబం కూడా ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీని కానీ ఈ కాంబినేషన్ ఎప్పుడు క్షమించరు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగాయి. అలాంటి వ్యవస్థ గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే ఈరోజు పార్టీలు ఒక పార్టీని ఒక పార్టీ విమర్శించుకోవడం తప్పులే, కానీ ఒక బ్రహ్మాండమైన వ్యవస్థ, వాళ్ళు ప్రజలకు సేవలు అందించే వ్యవస్థ, అలాంటి వాళ్ళ మీద కూడా ఈరోజు దండయాత్ర చేస్తున్నారంటే స్లీపర్ సెల్స్ అని అన్నారంటే అంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారంటే ప్రజలకి నేరుగా పథకాలు వెళ్ళి ప్రభుత్వం నుంచి వెళ్ళాల్సిన సహాయం నేరుగా వాళ్ళకి అందింది. సో దాన్ని ఆ వ్యవస్థ చేసిన గొప్ప పని వలన ఆఫ్కోర్స్ ముఖ్యమంత్రి గారికి మంచి పేరు వచ్చింది. సో అందుకని చివరికి ఏంటంటే ముఖ్యమంత్రి గారిని రేపు పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులు మమ్మల్ని మా ఎంపీలని విమర్శిస్తున్నవే కాకుండా వీళ్ళకి ఇంత మంచి పేరు తెచ్చేసారు ఈ వాలంటీర్లు, పై కరప్షన్ చేయకుండా చేశారు. సో అలాంటి వాళ్ళ మీద ఇప్పుడు రేపు అధికారం వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తానని చంద్రబాబు నాయుడు అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకా దారుణం, ఎక్కడ అమ్మాయిలు అదృశ్యం అయిపోతే అదేమో వాలంటీర్లే చేశారని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ కూడా అంటే నువ్వు ప్రజలకు ఏం చేస్తావో నీకు ఒక విజన్ లేదు, రేపు రాష్ట్రానికి ఏం చేస్తావో నువ్వు చెప్పలేవు. అవి మానేసి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, లేదంటే మమ్మల్ని పోటీ చేసి మమ్మల్ని విమర్శించడం, ఇక్కడితో నాకుండా వాలంటీర్ వ్యవస్థను విమర్శించడం. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనే దాని గురించి ఎవరు విమర్శించినా ముందు వాళ్ళ కుటుంబాల్లో జరుగుతున్న మేలును ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసాం, రేపు ఎలక్షన్లో గెలవాలా, ఎవరి మీద బురద జల్లేస్తే వాళ్ళ మీద బురద జల్లేసి ఎన్నికలకి ఏదో దుష్ప్రచారంతో గెలుస్తాం అనుకుంటే ఇది ప్రజలందరూ చూశారు ఇవన్నీ కూడా. సో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ మీద ఈ వాలంటీర్ల గురించి టెర్రరిస్టులని, స్లీపర్ సెల్స్ అని ఈరోజు పేదలకు మంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కాంబినేషన్ ఏం కావాలా? వాళ్ళంతా పెత్తందారులు, వ్యాపారస్తులు, వాళ్ళు బాగుండాలి. ఈరోజు మన జగన్ గారు ఇప్పుడు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, రేపు జరగబోయే ఎన్నిక పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం. సో పేదలకు మంచి ఎక్కడ జరుగుతూ ఉంది? వాలంటీర్ల ద్వారా. సో నేరుగా వెళ్ళి వాలంటీర్ల మీద పడ్డారు వచ్చి. సో ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకుంటారు. ఎందుకంటే పేదలకి పెద్దలకి జరిగే పెత్తందారుల మధ్య జరిగే యుద్ధంలో వాలంటీర్లు చేసిన మేలు ప్రజలందరూ గుర్తు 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 పెట్టుకున్నారు. అలాంటి వాలంటీర్ల మీద విమర్శలు చేస్తూ ఉంటే ఏ ఒక్కరు కూడా క్షమించరు. ఖచ్చితంగా ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో నేను కలిసిన ఎనభై వేల కుటుంబాల్లో వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి కొడుకులాగా, కూతురులాగా, లేదంటే మనవడిలాగో, మనవరాలాగా ఇంట్లోని పిల్లలు ఆ ముసలిని పట్టించుకోరు. అలాంటి ఈరోజు వాలంటీర్లు ఉన్నారు కాబట్టి నేను ధీమాగా మా వాలంటీర్ అమ్మ ఉన్నది, మా బాబు వస్తున్నాడు, నాకు పెన్షన్ తెస్తాడు, నాకు ఏదైనా కష్టం ఉంటే వెళ్ళి చెప్తాడు, హాస్పిటల్కి వెళ్ళి చెప్తారు, వెల్నెస్ సెంటర్కి వెళ్ళి చెప్తారు. ఈరోజు ప్రతి కుటుంబం కూడా వాలంటీర్ ఉన్నాడనే ఒక భరోసాతో కుటుంబం వాళ్ళని నిర్లక్ష్యం చేసిన వాలంటీర్లు మాకు ఉన్నారని ఆంధ్ర రాష్ట్రంలో బతికే ఇంత గొప్ప వ్యవస్థను క్రిటిసైజ్ చేయడం అయితే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.